Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good morning from Trayambakeshwara. త్రయంబకేశ్వర్లో అంతా ఎక్స్ప్లోరింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే Nashik వెళ్తున్నాను. Nashik వెళ్ళడం కోసం అయితే ఈ రూమ్ని చెక్అవుట్ చేయడం లేదు, ఎందుకంటే లగేజ్ ఇక్కడే పెట్టేసి Nashik వచ్చేసి ముప్పై కిలోమీటర్ దూరంలోనే ఉంది. Nashik ఎక్స్ప్లోర్ చేసుకొని తర్వాత ఈ రూమ్ని చెక్అవుట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే లగేజ్ ఇక్కడ వదిలిపెట్టేసిపోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా గోప్రోలో కలుసుకుందాం. ఇంకా డైరెక్ట్ గోప్రోలో కలుసుకుందాం.
గాయ్స్, త్రయంబకేశ్వర్లో వచ్చేసి నేను స్టే చేస్తున్న రూమ్ వచ్చేసి ఇదే, గుహాయాచి గుహాయాచి త్రయంబకేశ్వర పెహలేష. ఏదో బటర్ హిందీ మాత్రం చదువుతున్నా, ఏదో ఎప్పుడో టెన్త్ క్లాస్లో చదివినది ఇప్పుడు చదువుతున్నా. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు Nashik బయలుదేరుతున్నా. Nashik లో వచ్చేసి చూడాల్సినవి Ramkund, పంచవటి, అలాగే కపాలేశ్వర టెంపుల్, ఇవి కొన్ని కొన్ని ఉన్నాయి. అదే అలాగే సీతా సీతా సీతాదేవి వచ్చేసి శివునికి పూజ చేసిన లింగం వచ్చేసి Nashik లోనే ఉంది, అది చూపించేస్తా. ఇంకా త్రయంబకేశ్వర్లో అయితే మనకైతే దర్శనం బాగానే జరిగింది. ఏమంటే చాలా టైమింగ్ తీసుకుంది దర్శనం వచ్చేసి, మినిమం అంటే టూ అండ్ హాఫ్ పట్టింది. నేను శ్రీశైలం కింద రష్ తక్కువే ఉంటుందేమో అనుకున్నా, ఇక్కడ మాత్రం బీభత్సంగా రష్ ఉంది. అది కాక ఇప్పుడు ఇది ఏ మాసం అబ్బా, కార్తీక మాసం కదా, అందుకని ఫుల్ ఇంత రష్ ఉందని నేను అనుకుంటున్నా. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు తక్కువ, నిన్న ఒక బ్యాచ్ ఒకటి కనపడింది, మిగతా వాళ్ళు ఎవ్వరు కనపడలా, అంతా Maharashtra వాళ్ళే ఎక్కువ కనపడుతున్నారు. లొకేషన్ చూడండి, సన్లైట్ పడడం వల్ల సరిగ్గా కనపడకపోతా పోవచ్చు గోప్రోలో. సన్లైట్ లేకుంటే నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్. ఎదురు కొండ చూడండి, అదేదో మన ఐస్ క్రీము పైన కోన్ వస్తుంది చూడు, చిన్న కోన్ టైపు మనం తీసి పెట్టినట్లుంటుంది చూడు, అలా కనపడుతుంది అది కొండ.
రోడ్ అయితే దరిద్రంగా ఉంది, ప్యాచ్లు ప్యాచ్లు. గైస్ ఇక్కడ మన తెలుగు వాళ్ళది హోటలు ఉండాలి అనుకుంటా. నైట్ ట్రై చేద్దాం అనుకున్నా, కానీ చాలా లాంగ్ ఉంది త్రయంబకేశ్వర్కి మన తెలుగు వాళ్ళ హోటల్కి. అది వచ్చేసి విజయవాడ వాళ్ళది కావచ్చు. నేను రిటర్న్ Trayambakeswar వెళ్ళేటప్పుడు నేను దాన్ని చూసినాను. ఒకవేళ మధ్యాహ్నం వీలైతే అక్కడ ట్రై చేయాలా. ఆ హోటల్ వచ్చేసి ఇదే హోటల్ త్రినేత్ర, విజయవాడ విజయవాడ వారి వంటకాలు ట్రై చేయాలా. ఎందుకంటే తెలుగు వాళ్ళ మీల్స్ మనకి సెట్ అవుతుంది, ఎందుకంటే మనము తెలుగు వాళ్ళం కాబట్టి. ఇక్కడ ఇప్పుడే త్రయంబకేశ్వర్లో నేను టిఫిన్ చేసిన ఇడ్లీ, అది షూట్ చేయలేదు. ఎందుకంటే అది షూట్ చేద్దామని నా మనసుకు ఒప్పలేదు. ఎందుకంటే ఇడ్లీ ఉంది, అదేదో గట్టిగా ఉంది రాయి మాదిరి. అలాగే సాంబార్ ఏదో బాగానే ఉంటుంది అనుకున్నా, సాంబార్లో అయితే దాంట్లో ఉప్పు లేదు, కారం లేదు, బా అస్సలు సెట్ కాదు మనకు వీళ్ళ ఫుడ్, అంత సప్పగే. నైటు దోశ కూడా చెట్ దోశ కూడా తిన్నా కదా, అది సప్పగే. మనకైతే ఇది సెట్టు కానీ కాదు ఈ Maharashtra ఫుడ్. మన స్టేట్లో మన ఫుడ్ మాత్రమే సెట్ అవుతుంది. గాయస్ కొండ చూడండి ఎంత బ్యూటీగా ఉందో. లొకేషన్లు మాత్రం కేక. ఇక్కడ వర్షాకాలంలో వస్తే బీభత్సమైన గ్రీనరీ ఉంటుంది. ఇది చూడు కొండ గాయస్, బాబా బాబా. హోల్డర్కి ఇలా మొబైల్ పెట్టడం మంచిది కాదని నేను YouTube లోనే చూసిన. ఎందుకంటే మనం బండి తోలేటప్పుడు హ్యాండిల్ వైబ్రేట్ వస్తుంది కదా, ఆ వైబ్రేట్ వైబ్రేషన్కి కెమెరా మొబైల్ కెమెరా ఉంటుంది కదా, మొబైల్ కెమెరా ఉండే సెన్సార్లు పోతాయని చూసినాను. అందుకే నాకు ఈ సెల్లు పెట్టినప్పుడల్లా గుండెకాయలు టపటపా అని అదురుతుంటాయి. ఎందుకంటే నా ఫేస్ చూసి మాట్లాడేవన్నీ దీంతోనే షూట్ చేస్తున్నా నేను. మొత్తం టోటల్ మన నిలబడి షూట్ చేసేటివన్నీ దీంట్లోనే చూస్తున్నా. ఇది ఒకవేళ పోయిందనుకో ఇంకా నాకు గోప్రోనే గతి. మనము నెగిటివ్గా ఆలోచించుకోకూడదు, పాజిటివ్గానే ఉండాలి. ఏం కాదని నా ధైర్యంతోనే నేను దీనికి మౌంట్గా మొబైల్ మౌంట్ పెట్టేసుకొని దీన్ని షూట్ చేసుకుంటా పోతున్నా, అంటే గూగుల్ మ్యాప్కి. ఫైనల్లీ Nashik సిటీ లేక్ కూడా ఎంటర్ అయిపోయినాము. ఇంకా Ramkund వచ్చేసి నైన్ కిలోమీటర్స్ ఉంది. రావడం రావడమే ట్రాఫిక్ సిగ్నల్, స్ట్రైట్ వెళ్ళాలా. భారీ ట్రాఫిక్ జామ్ అవుతుంది Nashik లో. అబ్బా మన టైం బాగుంది, తొందరగా వదిలేసినాడు.
అమ్మయ్యా, లేకపోతే దాదాపు టూ మినిట్స్ అన్నా త్రీ మినిట్స్ అన్నా కంపల్సరీ ఆ ట్రాఫిక్లో ఉండాల్సిందే, అంత ట్రాఫిక్ జామ్ అవుతుంది. Nashik లో వచ్చేసి డొమెస్టిక్ ఎయిర్పోర్టు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు తెలియదు కానీ మొత్తానికైతే ఎయిర్పోర్ట్ ఉంది, చాలా పెద్దది. ఘోరమైన ట్రాఫిక్ ఉంటుంది. ఎన్ని ట్రాఫిక్లు సిగ్నల్స్ దగ్గర నిలబడాలో తెలీదు. మైన్ ఎస్పెషల్లీ తొమ్మిదిన్నర పది గంటలప్పుడు వచ్చేసి జాబ్కి వెళ్ళే టైం కాబట్టి భారీ రష్ ఉంటుంది. వీలైనంతగా త్వరగా మనము సెవెన్ కానీ ఎయిట్ కానీ అలా బయలుదేరితేనే మనం ఈ ట్రాఫిక్ నుంచి తప్పించుకోవచ్చు, లేకపోతే ఇదే పరిస్థితి. నేను వచ్చేసి Trayambakeswar లో షూట్ చేయాల్సినవి కొన్ని ఉంటే అందుకు షూట్ చేసుకొని ఇప్పుడు Nashik బయలుదేరినా కాబట్టి అందుకు ఈ ట్రాఫిక్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది Nashik ఓల్డ్ సిటీ అనుకుంటా. ఇక్కడ అన్ని బిల్డింగ్స్ చూస్తే అన్ని పూర్వకాలంలో కట్టిన మాదిరిగా ఉన్నాయి, మొత్తం అదే కల్చరే. ఎటు చూసినా ఓల్డ్ బిల్డింగ్సే కనపడతాయి. ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ మాత్రము ఉన్నారు కానీ ఏం చేయడు. అందరూ ట్రాఫిక్ సిగ్నల్ స్కిప్ చేసేసి వెళ్ళిపోతున్నా ఎవరు పట్టించుకోకుంటున్నారు. సుందర్ నారాయణ్ మందిర్, ఇదేదో పెద్ద కెనాల్ వచ్చేసింది. ఇదేనా మహాకుంభ, రామకుంభ అదే.
గైస్ ఫైనల్లీ Nashik కూడా చేరేసుకున్నాను. ఇది వచ్చేసి Ramkund. మొత్తం మూడు నదులు కలిసే చోటు ఇది. ఇక్కడ ప్రవహిస్తున్న నది వచ్చేసి గోదావరి నది. మీకు ఆడ కనపడిస్తుంది కదా, అక్కడే మూడు నదులు కలిసేది. దాన్ని త్రివేణి సంగమం అంటారు. ఆటివి చూపిస్తాం మీకు. Nashik Nashik అనే పేరు ఎలా వచ్చిందంటే నాసికా నుంచి వచ్చింది. నాసికా అంటే ముక్కు. ఈ ముక్కుకి ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటంటే లక్ష్మణుడు వచ్చేసి రావణి చెల్లెలైనటువంటి సూపనఖకు ముక్కు కోసిన ప్రాంతం వచ్చేసి ఇదే. దానివల్ల ఈ ప్రాంతానికి Nashik అని పేరు వచ్చింది.
ఇక్కడ నంది కనపడిస్తుంది కదా, ఈ నంది ఉండే ప్లేస్ని త్రివేణి సంగమం అంటారు. త్రివేణి సంగమం అంటే గోదావరి, అరుణ, వరుణ అనే నదులు ఇందులో సంగమిస్తాయి. గోదావరి మాత్రమే మనకి కనపడిస్తుంది. అరుణ, వరుణ వచ్చేసి అంతర్వాహిగా సంగమిస్తాయి. ఇవి మనకి కంటికి కనపడించవు నదులు. Ramkund చూసుకొని ఇలా ముందుకొస్తే వచ్చే టెంపులే ఈ కపాలేశ్వరుని టెంపుల్. ఈ కపాలేశ్వరుని టెంపుల్ ప్రత్యేకత ఏమిటంటే శివలింగం ముందర నంది ఉండడు. అన్ని ఆలయాల్లో నంది ఉంటాడు, కానీ ఈ ఆలయంలో నంది ఉండడు. అలాగే ఇంకో ప్రత్యేకత ఉంది, పన్నెండు జ్యోతిలింగాలు దర్శనం చేసుకునే బదులు ఈ ఒక్క లింగాన్ని దర్శనం చేసుకుంటే పన్నెండు జ్యోతిలింగాలను దర్శనం చేసుకున్నట్టు ఇక్కడ ప్రజలు నమ్ముతారు.
గైస్, ఈ గూగుల్ మ్యాప్ రొంచేపు తలకాయ తినేసింది. ఎందుకు తలకాయ తినేసిందంటే సీతామాత గుఫ అనేది Nashik లో చూడాల్సిన ప్లేసు. ఆ ప్లేస్ ప్రత్యేకత ఏంటంటే సీత వనవాసంలో ఉన్నప్పుడు అక్కడ సీతామాత లింగానికి పూజలు చేసేదంట. అందుకు అక్కడికి వెళ్ళాలని గూగుల్ మ్యాప్లో కొట్టాను. విచిత్ర విచిత్రమైన అన్నీ చూపిస్తుంది ఇది. ఘోరంగా ఉంది ట్రాఫిక్. ఏంద్రయ్యా, ఒక్కోడు ఒకడు విచిత్రంగా డ్రైవింగ్ చేస్తున్నాడు. చెప్తాను లేదా, ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్న వేస్ట్.
ఈ ప్రదేశాన్ని వచ్చేసి పంచవటి అంటారు. పంచవటి అని దేనికంటారంటే ఇక్కడున్న వటవృక్షాల వల్ల. వటవృక్షం అంటే ఏం కాదు, మర్రి చెట్లు. ఈ ఐదు మర్రి చెట్ల వల్ల ఈ ప్రాంతానికి పంచవటి అని పేరు వచ్చింది. మీకు ఎదురుగా కనపడిస్తున్న గుడి వచ్చేసి సీతామాత గుహ. ఈ సీతామాత గుహ ప్రత్యేకత ఏంటంటే వనవాసంలో ఉన్నప్పుడు సీతాదేవి ఇక్కడ శివలింగానికి పూజలు చేసేదంట. అందుకే దీనికి సీత గుహ అని పేరు వచ్చింది. ఈ గుడి దర్శనం వెళ్ళాలంటే పాక్కుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఒక రెండు అడుగులు గుహలో వెళ్ళి దర్శనం చేసుకోవాలా. అది ఈ టెంపుల్ ప్రత్యేకత.
Nashik ఎవరు వచ్చినా కానీ సీతామాత గుఫ మాత్రం అస్సలు మిస్ కావద్దండి. దీంట్లో దర్శనం వచ్చేసి డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. మనం వచ్చేసి చిన్న గుహలేకి వంకుని నడుచుకుంటూ పోవాలా. ఫస్ట్ వచ్చేది రాముల వారు, సీతావారు, లక్ష్మణుల వారు వస్తారు. మళ్ళా తర్వాత అలానే కింద మనము పాక్కుంటూ పోతే తర్వాత లార్డ్ మహాదేవ్ వస్తాడు. తర్వాత ఇంకా గుళ్ళో నుంచి బయటకు వచ్చేస్తాము. Compulsory different experience. ఎవరు వచ్చినా Nashik లో మాత్రం సీతామాత గుఫ మిస్ కావద్దండి. Ramkund అలాగే కపిలేశ్వర లింగము అన్నీ ఇక్కడే. ఇదే మెయిన్ సర్కిల్ Nashik లో. ఇక్కడికి వచ్చేసినామనుకో అన్నీ దగ్గర దగ్గరే చుట్టుపక్కలే దర్శనం అయిపోతాయి. ఇంకా Nashik కి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది.
ఫైనల్లీ రూమ్కి కూడా రీచ్ అయిపోయినా. Nashik అంతా ఎక్స్ప్లోర్ చేసుకుని వచ్చి రిటర్న్ రూమ్కి వచ్చేసిన, అంటే త్రయంబకేశ్వర్కి. ఇప్పుడు రూమ్ని చెక్అవుట్ చేయాల్సిన టైం వచ్చేసింది. అలాగే మొత్తం లగేజ్ అంతా సర్దేద్దాము. ఇది ఇష్టానుసారం పడేసి ఉన్నా, ఇది ఎంత సర్దేతలకే నాకు ఒక పది నిమిషాలు పడుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వాట్సాప్లో కూడా షేర్ చేయండి. మీరు వీడియో చూసిన తర్వాత కంపల్సరీ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే YouTube కూడా రికమెండ్ చేస్తుంది. ఇంకా signing off, see you next vlog.